పెరుగుతున్న ఉష్ణోగ్రతను దృష్టిలో ఉంచుకొని ప్రజలను రక్షించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, తక్షణమే వడదెబ్బ నుంచి ప్రజలను రక్షించాలని, ప్రతిరోజు మంచినీటి సరఫరా చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం డిమాండ్ చేశారు.
వచ్చే పరిస్థితి లేదు. సరే, ప్రభుత్వ లెక్కల్లో మాత్రం ఇది అంతా కూడా కేవలం నలభై రెండు నలభై ఐదు చూపిస్తున్నారు, కానీ యాభై దాటి ఉంటాయి ఈ ఎండలు మాత్రం. ఎండల్లో వెళ్ళాలన్నా సరే, బయటికి రావాలన్నా సరే తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేసింది. అందుకోసం ఏంటంటే ప్రధానంగా ఈ ఎండలను దృష్టిలో పెట్టుకొని, ఈ వడగాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులు నివాసం ఉంటున్న ప్రాంతాల్లో, వాళ్ళ పనిచేసే ప్రాంతాల్లో మంచినీటి ఏర్పాటు చేయాలా, చలివేంద్రాలు ఏర్పాటు చేయాలా, అదేవిధంగా మజ్జిగ ఏర్పాటు చేయాలా, మజ్జిగ కేంద్రాలు ఏర్పాటు చేయాలా, అదేవిధంగా రోడ్ల మీద నీళ్లు చల్లించాలని చెప్పి అధికారులకు, పాలకులకు డిమాండ్ చేస్తుంది. ప్రధానంగా ఈరోజు ఏదైతే పత్తి మార్కెట్ ఉందో లేదా మిర్చి మార్కెట్ ఉంది, అదే మున్సిపల్ ఆఫీస్ ఉంది, మున్సిపల్ కార్మికులకు, దాంతో పాటు ఆశా వర్కర్సు, ఇంకా అంగన్వాడీ కార్మికులు, అనేక మంది కార్మికులు ఈరోజు చిన్నతర వ్యాపారస్తులు, అదేవిధంగా చిరు వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు మాత్రం ఇరవై నాలుగు గంటల రోడ్డు మీద ఉంటారు. వాళ్లకు కనీసం మంచినీటి సౌకర్యం లేదు. మంచినీరు కల్పించాలా, అదేవిధంగా మజ్జిగ ఏర్పాటు చేయాలా, చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎండలను దృష్టిలో పెట్టుకోవాలా. అదేవిధంగా ఏదైతే భూగర్భ జలాలు మొత్తం కూడా ఎండిపోయినాయి, భూగర్భ జలాలు ఎండిపోయి బావిలో నీళ్లు లేవు, అదేవిధంగా బోర్లలో కూడా నీళ్లు ఎండిపోవడం జరుగుతుంది. అందుకోసమే ప్రతిరోజు మున్సిపల్ పంపు వదిలిపెట్టేలాగా, నీళ్లు ఇచ్చేలాగా చర్యలు చేపట్టాలని చెప్పి మున్సిపల్ కమిషనర్కు, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా